కాకినాడలో స్మార్ట్ సిటీ నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. కాకినాడ నగరంలో కోట్ల రూపాయలతో 4 రోడ్ల జంక్షన్లో అభివృద్ధి చేయడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. కాకినాడ సిటీ మిలిటరీ రోడ్ శారదాదేవి గుడి దగ్గర చీడిలపుర రోడ్ స్ట్రీట్ లైట్స్లను ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కొండయ్యపాలెం జంక్షన్ నుండి ఎల్బీ నగర్ వరకు రోడ్ల అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా పావురాలు కొమ్ము నుండి భగీరథ గుడి వరకు 11.5 కోట్ల రూపాయలతో రోడ్డును అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా ఇంద్రపాలెం జంక్షన్ నుండి ప్రతాప్ నగర్ రోడ్డు వరకు 6.15 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. గత పాలకులు స్మార్ట్ సిటీ నిధులతో అవసరం లేకపోయినా రోడ్ల నిర్మాణాన్ని చేపట్టడం జరిగిందన్నారు. స్మార్ట్ సిటీ నిధులు దుర్వినియోగం చేయడం జరిగిందన్నారు.
కాకినాడ స్మార్ట్ సిటీలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ఎక్కడైతే మనం ప్రజలకు అవసరార్థం ప్రజలకు ఉపయోగపడేలాగా ట్రాఫిక్ డైవర్షన్స్ అన్నీ ఉంటాయో వాటి నిమిత్తమే కొన్ని డెవలప్మెంట్ కార్యక్రమాలు ఈరోజు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ముత్తా గోపాలకృష్ణ వారధి ఇప్పుడు 14 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన వారధిని మనం పూర్తి చేసుకున్నాం. ఆ వారధి దిగిన కనెక్టివిటీ ఉండాలని కొండాపాలెం శారదమ్మ గుడి దగ్గర నుంచి ఎల్బీ నగర్ వరకు కూడా ఒక రోడ్డుని ప్రపోజ్ చేసి 15 కోట్ల 30 లక్షల రూపాయలతో ప్రపోజ్ చేసి ఈరోజు చేయడం జరిగింది. గతంలో ఈ స్థలం ఎలా ఉండేది, ఈరోజు బ్రహ్మాండమైన రోడ్డు పూర్తి. అదేవిధంగా ఒక రకం బైపాస్ కాకినాడ పావురాల దగ్గర నుంచి, అంటే 11వ వార్డు పావురాల దగ్గర నుంచి 9వ వార్డు వరకు, అంటే ఎన్ఎఫ్సిఎల్ మీదుగా ఒక రోడ్డును కూడా డెవలప్ చేయడం జరిగింది సుమారు 11.5 కోట్ల రూపాయలతో.
కెమెరా పైకి కెమెరా పైకి.
అది కూడా ఈరోజు ప్రారంభించుకున్నాం. అదేవిధంగా ఇంద్రపాలెం దగ్గర నుంచి ప్రతాపనగర్ బ్రిడ్జ్ వరకు కూడా, అంటే Kakinada entrance Pratapnagar bridge entrance నుంచే కాకినాడ సుందరంగా ఉండాలని భావించి అక్కడి నుంచి ఇంద్రపాలెం టెలికాలేజ్ మీదుగా దగ్గరగా 5.5 క్రోర్స్ పెట్టి 6.5 క్రోర్స్ పెట్టి దగ్గర అక్కడ కూడా 4 ట్రాక్ రోడ్డు నిర్మించుకున్నాం. చాలా సంతోషం. ప్రజలకు ఉపయోగపడే చోట్ల ఈ యొక్క నాలుగు రోడ్లు 4 ట్రాక్ వేయటం, సెంట్రల్ లైటింగ్ వేయటం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. గత ప్రభుత్వంలో గత పాలకులు ఉన్నప్పుడు అవసరం లేని చోట కూడా రోడ్లు వేసి స్మార్ట్ సిటీ నిధులు దుర్వినియోగం చేశారు. ఈరోజు ప్రజల అభిప్రాయాన్ని తీసుకుని ప్రజల అభిప్రాయం మేరకు ఎక్కడ ఏ రోడ్లు ఉంటాయో బాగుంటాయో ఆలోచించుకుని కొత్త రోడ్లు నిర్మాణం చేయడం జరిగింది. కనుక మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశానుసారం ఆయన మనసుకు తగ్గట్టు ఇక్కడ కాకినాడ ప్రజల మనసుకు తగ్గట్టు ఈ రోడ్లు డెవలప్ చేయడం జరిగింది. ఈ రోడ్లు డెవలప్ చేయడం ఇలాగా ప్రారంభించడం నేను కానీ మా కౌన్సిల్ సభ్యులు, కార్పొరేటర్లు కానీ అందరూ కూడా అదృష్టవంతంగా భావిస్తున్నాను.
Okay sir.